ఆగస్ట్ 21వ తారీఖు 2025 ఈ డేట్ ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఏంది గురువు గారు విశేషం అంటే, ఆ రోజు పుష్యమి నక్షత్రం గురువారం రావటం చాలా విశేషం. అది కూడా గురు సంఖ్య. గురు సంఖ్య ఏంటి? 2 + 1 3. 3 అంటే సంఖ్యాశాస్త్రంలో దాన్ని గురు సంఖ్య అని అంటారు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కావాలి అంటే, నేను అయితే బంగారం కొనమని అయితే చెప్పను. గురువు యొక్క అనుగ్రహం కావాలి అంటే, మంచి ఆరోగ్యం కలగాలి అంటే, ఆ రోజు నవగ్రహాలలో గురుగ్రహం అని ఉంటుంది కదా, ఆ గురుగ్రహం దగ్గర పిడికడు శనగలు తీసుకొని వెళ్ళి పెట్టి దానిపైనే ప్రమిద పెట్టేసి దీపారాధన చేసి 9 ప్రదక్షిణలు చేసుకొని మనోసంకల్పాలు చెప్పుకొని రండి, అన్నీ కూడా సిద్ధిస్తాయి, గురుబలము చేకూరుతుంది. శివానుగ్రహమస్తు. ఆగస్టు 21వ తారీఖు.